తిరుమల శ్రీవారికి లక్ష నుండి కోటి రూపాయలకు పైగా డొనేషన్ ఇచ్చేవారికి కల్పించే సౌకర్యాలు. లక్ష నుంచి 5 లక్షల రూపాయల డొనేషన్. తిరుమలలో లక్ష నుంచి 5 లక్షల రూపాయల డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం ఒకరోజు 5 మందికి సుపదం దర్శనం కల్పిస్తారు. ఒకరోజు 100 రూపాయల రూమ్ ఇస్తారు. 6 చిన్న లడ్డూలు, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు. 5 నుండి 10 లక్షల రూపాయల డొనేషన్. తిరుమలలో 5 నుంచి 10 లక్షల రూపాయల డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం 3 రోజులు 5 మందికి సుపథం దర్శనం కల్పిస్తారు. 3 రోజులు 100 రూపాయల రూమ్ ఇస్తారు. 10 చిన్న లడ్డూలు మరియు ఒక మహాప్రసాదం, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు. 10 నుంచి 25 లక్షల రూపాయల డొనేషన్. తిరుమలలో 10 నుంచి 25 లక్షల రూపాయల డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం 3 రోజులు 5 మందికి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. 3 రోజులు 500 రూమ్ ఇస్తారు. 20 చిన్న లడ్డూలు మరియు 10 మహాప్రసాదాలు, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు మరియు ఒక సిల్వర్ కాయిన్ 50 గ్రాములది ఇస్తారు. 25 నుంచి 50 లక్షల రూపాయల డొనేషన్. తిరుమలలో 25 నుండి 50 లక్షల రూపాయల డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం ఒకరోజు సుపథం దర్శనం మరియు 3 రోజులు 5 మందికి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. 3 రోజులు 1500 రూపాయల రూమ్ ఇస్తారు. 4 పెద్ద లడ్డులు, 5 చిన్న లడ్డులు మరియు 10 మహాప్రసాదాలు, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు మరియు ఒక గోల్డ్ డాలర్ 5 గ్రాములది, ఒక సిల్వర్ కాయిన్ 50 గ్రాములది ఇస్తారు. 50 నుంచి 75 లక్షల రూపాయల డొనేషన్. తిరుమలలో 50 నుండి 75 లక్షల డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం ఒకరోజు సుప్రభాత సేవ మరియు 2 రోజులు సుపథం దర్శనం మరియు 3 రోజులు 5 మందికి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. 3 రోజులు 2000 రూపాయల రూమ్ ఇస్తారు. 6 పెద్ద లడ్డూలు, 10 చిన్న లడ్డూలు మరియు 10 మహాప్రసాదాలు, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు మరియు ఒక గోల్డ్ డాలర్ 5 గ్రాములది, ఒక సిల్వర్ కాయిన్ 50 గ్రాములది ఇస్తారు. కోటి రూపాయల డొనేషన్. తిరుమలలో 75 లక్షల నుండి కోటి రూపాయల డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం 2 రోజులు సుప్రభాత సేవ మరియు 3 రోజులు సుపథం దర్శనం మరియు 3 రోజులు 5 మందికి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. 3 రోజులు 2500 రూపాయల రూమ్ ఇస్తారు. 8 పెద్ద లడ్డూలు, 15 చిన్న లడ్డూలు మరియు 10 మహాప్రసాదాలు, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు మరియు ఒక గోల్డ్ డాలర్ 5 గ్రాములు, ఒక సిల్వర్ కాయిన్ 50 గ్రాములది ఇస్తారు. కోటి రూపాయల పైన డొనేషన్. తిరుమలలో 1 కోటి రూపాయల పైన డొనేషన్ ఇచ్చిన వారికి ప్రతి సంవత్సరం 3 రోజులు సుప్రభాత సేవ మరియు 4 రోజులు సుపదం దర్శనం మరియు 3 రోజులు 5 మందికి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. 3 రోజులు 3000 రూమ్ ఇస్తారు. 10 పెద్ద లడ్డూలు, 20 చిన్న లడ్డూలు మరియు 10 మహాప్రసాదాలు, ఒక దుపట్టా, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు మరియు ఒక గోల్డ్ డాలర్ 5 గ్రాములు, ఒక సిల్వర్ కాయిన్ 50 గ్రాములు మరియు వేదాశీర్వచనం.